హాయ్ అండి, welcome back to kadhala podarillu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, లైక్తో పాటు హైప్ ఇవ్వండి. కొత్తగా ఎవరైతే మన ఛానల్ని చూస్తారో ప్లీజ్ Subscribe చేసుకోండి. ఈరోజు కథ my dear Satyabhama episode number seventy two. కథను రచించిన వారు తన్వి గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. నిషా స్పెండ్ చేసిన ట్రాన్సాక్షన్స్ గురించి లెక్కలు చూస్తున్నాడు సిద్ధార్థ్. ఎన్నిసార్లు చూసినా అందులోని విషయంలో మార్పు లేకపోవడంతో కోపంగా వాటిని టేబుల్ మీదకి విసిరి కొట్టాడు సిద్ధార్థ్. సిద్ధార్థ్ని ఎప్పుడూ అంత కోపంగా చూడకపోవడంతో భయపడుతూ సార్ అని చిన్నగా పిలిచాడు పిఏ. తన ఆలోచనలకు డిస్టర్బ్ కలిగించినందుకు అతని వైపు నమిలి మింగేసేలా చూశాడు సిద్ధార్థ్. అతన్ని చంపేసేలా చూస్తే ఏ లాభం సిద్ధార్థ్? ఇందులో అతని తప్పేముందని? తప్పు చేసిన వాళ్ళని వదిలేసి ఇన్నోసెంట్స్ని పనిష్ చేయడం కరెక్ట్ కాదురా అని లోపలికి వస్తూ చెప్పాడు కళ్యాణ్. కళ్యాణ్కి ఆన్సర్ ఇవ్వలేక సిగరెట్ వెలిగించాడు సిద్ధార్థ్. సిద్ధార్థ్ పెదవుల మధ్య ఉన్న సిగరెట్ లాక్కొని బయటకు విసిరేసి, అయినా దానికి కానీ దానికి టెన్షన్ పడుతూ ఇలా ప్యాకెట్లు ప్యాకెట్లు కాలిస్తే తొందరగా ఏదో ఒకటి వచ్చి పోతావురా, కూల్గా థింక్ చేయి, సొల్యూషన్ దొరుకుతుంది అని నచ్చ చెప్పాడు కళ్యాణ్. ఏం చేయాలో తెలియట్లేదు కళ్యాణ్. ఏమైనా అందామంటే అసలు నిషాకి లోకువ ఇచ్చింది నేనే, ఇప్పుడేమనడానికి సరిపోవట్లేదు అసహనంగా చెప్పి తల పట్టుకున్నాడు సిద్ధార్థ్. చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత బ్రదర్, అనుభవించక తప్పదు అని నవ్వుతూ దెప్పి పొడిచాడు కళ్యాణ్. రేయ్, హెల్ప్ చేయాల్సింది పోయి టైం దొరికింది కదా అని నవ్వుతున్నావా? నువ్వసలు నా ఫ్రెండువేనా, నమ్మకద్రోహి అని విసురుగా అన్నాడు సిద్ధార్థ్. అబ్బా, ఫ్రెండు నమ్మకద్రోహం వీటి గురించి నువ్వే మాట్లాడాలి. భార్గవికి నువ్వు చేసిన అన్యాయంతో పోలిస్తే ఇది జుజుబీరా. ఏదో ఫ్రెండ్వి కదా, ఒంటరిగా వదిలేస్తే ఏడుస్తావని జాలిపడి మాట్లాడుతున్నాను. కానీ నువ్వు చేసిన పనికి పీకల్లోతు కోపం అలానే ఉందిరా. ఎవరు ఎంత చెప్పినా కానీ వినకుండా ఏరి కోరి మరీ తెచ్చుకున్నావు కదా, ఇప్పుడు గింజుకోవడం ఎందుకు, అనుభవించు రాజా అని మరింత కవ్వించాడు కళ్యాణ్. అసలే నిషా మీద పిచ్చ కోపంతో ఉన్న సిద్ధార్థ్కి కళ్యాణ్ మాటలకు వె వెకిలి నవ్వు ఒళ్ళు మండిపోయి టేబుల్ మీదున్న ఫైల్స్ తీసి కళ్యాణ్ని కొట్టసాగాడు.
చేతులు అడ్డు పెట్టుకొని ఆ దెబ్బల్ని కాచుకుంటున్న కళ్యాణ్ ఉరుమురుమి మంగళం మీద పడ్డట్టు, నీ పెళ్ళాన్ని ఏం చేయలేక నన్ను వాయిస్తున్నావేంట్రా? నీకు చేతనైతే వెళ్ళి ఆ నిషాకి నాలుగు తగిలించు పో అని అరిచాడు కళ్యాణ్. కొట్టి కొట్టి అలసిపోయిన సిద్ధార్థ్ నీరసంగా చైర్లో కూలబడ్డాడు. అతనికి వాటర్ గ్లాస్ అందిస్తూ, సిగరెట్స్ తాగి తాగి నువ్వు కూడా పీల్చేసిన సిగరెట్ పీకలా అయిపోయి ఉంటావు అనుకున్నాను. బట్ పర్లేదురా, నీలో ఇంకా చాలా బలం ఉంది. ఇదే స్పీడు ఆ ముచ్చుమొహం దాని మీద కూడా చూపిస్తే దెబ్బకి దారిలోకి వస్తుంది, నాది గ్యారంటీ అని తమాషాగా అభయహస్తం చూపిస్తూ చెప్పాడు కళ్యాణ్. కూలింగ్ వాటర్ తాగగానే రిలాక్స్ అయ్యాడు సిద్ధార్థ్. జరిగిన తప్పుని మార్చలేను కళ్యాణ్, నిషాని ఎలా కంట్రోల్ చేయాలో తెలియట్లేదురా. ఏమన్నా అంటే ఏడవడమో అరవడమో చేస్తుంది, కానీ నేనేం చెప్తున్నానో వినిపించుకోదు. ఇలానే వదిలేస్తే ఇంకా ముదిరిపోతుంది అనిపిస్తుంది కణతలు నొక్కుకుంటూ చెప్పాడు సిద్ధార్థ్. ఆట పట్టించడానికి, భార్గవి గురించి గుర్తు చేయడానికి ఒకవైపు ఎంత దెప్పి పొడుస్తున్నప్పటికీ మరోవైపు తన ఫ్రెండ్ సిద్ధార్థ్ పరిస్థితి చూసి జాలి కలుగుతుంటే, మాటలతో విననప్పుడు చేతల్లో చూపించడమే సిద్ధార్థ్ అన్నాడు కళ్యాణ్. అర్థం కానట్టు చూశాడు సిద్ధార్థ్. అదే అంటారు కదా, మనిషికో మాట గొడ్డుకొక దెబ్బ అని. ఇలా అన్నాను కదా అని కొట్టమని అర్థం కాదురా బాబు. నువ్వు మాట్లాడినా పట్టించుకోనప్పుడు అర్థమయ్యేలా చేతల్లో చూపించు. నిషా కార్డ్స్ అన్నీ బ్లాక్ చేయించేస్తే ఇంకెక్కడి నుంచి ఖర్చు చేస్తుందిరా అని సలహా ఇచ్చాడు కళ్యాణ్. కళ్యాణ్ ఐడియా బాగా నచ్చింది సిద్ధార్థ్కి. లేట్ చేయకుండా ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి ఫోన్ చేసి తన కార్డ్స్ బ్లాక్ చేయమని ఆర్డర్స్ ఇచ్చాడు. చేతులు కాలాక ఆకులు పట్టుకోవడం అంటే ఇదే మరి. బంగారం లాంటి భార్యరా భార్గవి. తన గురించి ఎప్పుడైనా నిన్న నిన్ను ఇంత టెన్షన్ పెట్టిందా? భార్గవి ఉన్నప్పుడు ఎలా ఉండేవాడివి, ఇప్పుడెలా ఉన్నావు? కొరివి దెయ్యంతో కాపురం చేద్దామని ఎలా అనుకున్నావురా? దొరికిందే ఛాన్స్ అని సిద్ధార్థిని ఆడుకోవడం మొదలుపెట్టాడు కళ్యాణ్. అసలైతే భార్గవి ప్రెగ్నెంట్గా ఉందన్న విషయం కూడా సిద్ధార్థతో చెప్పేయాలి అనిపించింది అతనికి. కానీ భార్గవికి ఇచ్చిన మాట కోసం ఆ ప్రయత్నం చేయకుండా ఆగిపోయాడు. బట్ ఆ బేబీ అబార్షన్ అయిపోయిందన్న విషయం అతనికి ఇంకా తెలియదు కదా మరి. కళ్యాణ్ మాటలు వినగానే సిద్ధార్థ్ మనసులో మళ్ళీ భార్గవి రూపం ప్రవర్ ప్రవర్తన మెదిలింది. అంతలోనే అభినవ్తో క్లోజ్గా ఉన్న భార్గవి కనిపించడంతో సిద్ధార్థకి వేపాకు తిన్నట్టు చేదుగా అయిపోయింది.
భార్గవిని చూడాలని మనసు పోరుతుంటే కళ్యాణ్తో మాట కూడా చెప్పకుండా కోట్, కార్ కీస్ తీసుకొని స్పీడ్గా వెళ్ళిపోయాడు. షాపింగ్ మాల్లో తన ఫ్రెండ్స్తో షాపింగ్ చేస్తుంది నిషా. నిషా కొంటున్న వాటిని నోరు తెరిచి నోరు వదిలేసి చూస్తూ, ఏంటి నిషా, ప్రైస్ ఎంతో కూడా చూడట్లేదు, వీటికి ఎంత బిల్ అవుతుందో నీకు తెలుస్తుందా? షాకింగ్గా అడిగింది ఒక ఫ్రెండ్. బిల్స్ లెక్క వేసుకునే కర్మ నిషాకేంటే, కోటీశ్వరాలు కదా ఇప్పుడు, ఇలాంటి షాప్స్ని క్షణాల్లో కొనేస్తుంది, ఇవి ఒక లెక్క ఓ రేంజ్లో పొగిడింది ఇంకో ఫ్రెండ్. ఫ్రెండ్ పొగడ్తలకు ఉబ్బిపోయిన నిషా వాళ్ళకి తన రేంజ్ చూపించాలి అనుకుంది. అనుకోవడం ఆలస్యం, జస్ట్ నాకు మాత్రమే కాదు మీకోసం ఏం కావాలన్నా నచ్చినవన్నీ తీసుకోండి, ఇవి నేను మీకు ఇస్తున్న గిఫ్ట్స్ అని దర్జాగా చెప్పింది నిషా. నిషా మాటలకి దొరికిందే ఛాన్స్ అని నచ్చినవి నచ్చ నచ్చనివి అన్నీ తీసుకున్నారు వాళ్ళు. లాస్ట్లో బిల్ పే చేయడానికి అని కౌంటర్లోకి స్టైల్గా తన కార్డు ఇచ్చింది నిషా. కార్డు స్వైప్ చేసిన అతను సింపుల్గా స్మైల్ ఇచ్చి చావు కబురు చల్లగా చెప్పినట్టు కార్డు పనిచేయట్లేదు అని చెప్పాడు. బిల్ కౌంటర్లో నిషా ఇచ్చిన కార్డు స్వైప్ చేస్తూ స్వైప్ చేసిన వ్యక్తి కార్డు పనిచేయడం లేదని చెప్పడంతో వాట్ అని అదిరిపడింది నిషా. మళ్ళీ మళ్ళీ ట్రై చేసినా కూడా రెండు కార్డ్స్ పనిచేయకపోవడంతో సిద్ధార్థ్ వాటిని బ్లాక్ చేయించాడని అర్థమైంది నిషాకి. తనకు చెప్పకుండా తనకిచ్చిన కార్డ్స్ బ్లాక్ చేయించాడు అన్న కోపం ఒకవైపు పిచ్చెక్కేలా చేస్తుంటే తిక్క కురి తిక్క కుదిరింది అన్నట్టు వెక్కిరింతగా చూస్తూ ముసిముసిగా నవ్వుకుంటున్న ఫ్రెండ్స్ ముందు తల కొట్టేసినట్టయి పట్టరాని ఆవేశంగా సిద్ధార్థ్కి కాల్ చేసింది Nisha. But Siddharth call cut చేశాడు. ఏంటి నా కాల్ కట్ చేస్తున్నాడు? ఈ సిద్ధార్థ్కి ఈ మధ్య ఇది బాగా ఫ్యాషన్ అయిపోయింది. ఇంకొకసారి నా కాల్ ఆన్సర్ చేయకపోతే పరిణామాలు ఎలా ఉంటాయో అర్థమయ్యేలా చూపించాలి అనుకుంటూ కోపంగా ఊగిపోతూ కాలుతో నేలను బలంగా తన్నింది నిషా. అభినవ్ కౌగిల్లో పరవశిస్తున్న భార్గవి తేరుకొని అభినవ్కి హాట్ వాటర్తో ఒళ్ళు తుడిచింది. అభినవ్ని ఒక చిన్న పిల్లాడిలా ట్రీట్ చేస్తూ సుతిమెత్తగా తుడుస్తున్న భార్గవిని నవ్వుతూ చూస్తున్నాడు అభినవ్. భార్గవి ప్రేమిస్తే ఎలా ఉంటుందో ప్రత్యక్షంగా చూస్తుంటే ఇంతకు మించి జీవితానికి ఇంకేం కావాలి అనిపించింది అతనికి. రెప్ప వేయకుండా చూస్తున్న అభినవ్ ముఖం ముందు ఏంటన్నట్టు చిటికేసింది భార్గవి. ఏం లేదు అన్నట్టు తల అడ్డంగా ఊపుతూ ఆమెనే ప్రేమగా చూస్తున్నాడు అభినవ్.
అభినవ్ని నెమ్మదిగా కూర్చోపెట్టొచ్చు అని డాక్టర్ చెప్పడం వల్ల నర్స్ హెల్ప్ చేయగా పిల్లోస్ పెట్టి బెడ్కి జారపడి కూర్చోపెట్టింది భార్గవి. భార్గవి బాక్స్ ఓపెన్ చేయడం చూసి ముఖం పక్కకు తిప్పుకున్నాడు అభినవ్. ఏమైంది అభి అని డౌట్గా అడిగింది భార్గవి. ఎప్పుడు చూడు అవే సూప్స్ పట్టిస్తున్నావు, అవి తాగడానికి చాలా దారుణంగా ఉన్నాయి. వాటికన్నా మామ్ చేసే కషాయం బెటర్, నాకొద్దవి అని ముఖం చిట్లించాడు అభినవ్. నీ ఇబ్బంది నాకు అర్థమవుతుంది అభి, బట్ ఇప్పుడు నువ్వున్న కండిషన్లో నార్మల్ ఫుడ్ తీసుకోకూడదు. నువ్వు త్వరగా కోలుకొని డిశ్చార్జ్ అయిపోతే నీకు నచ్చినవన్నీ వండి పెడతాను. ఇప్పుడు మాత్రం గుడ్ బాయ్ లాగా ఇది తాగు అని సర్ది చెప్పడానికి ట్రై చేసింది భార్గవి. భార్గవి మాటలకు కన్విన్స్ అవ్వలేదు అభినవ్. నేనేమీ గుడ్ బాయ్ని కాదు, అయినా ఇవేమీ నాకు వద్దంటే వద్దు అంతే అని మొండిగా ఉన్న అభినవ్ని చూసి చిన్నగా నిట్టూర్చింది భార్గవి. అయినా సరే ఇప్పుడు ఇది తీసుకోకపోతే ఎనర్జీ రాదు కాబట్టి అతనికి ఇంకాస్త దగ్గరగా జరిగి, అభి ప్లీజ్ కొంచెం తాగు, మరీ ఇంత మొండితనం ఎందుకు, మా బంగారం కదూ, కాస్త తాగు అని బుజ్జగించింది భార్గవి. భార్గవి తనని ముద్దు చేయడం బాగా నచ్చింది అభినవ్. తాగకుండా బెట్టు చేస్తే భార్గవి తనని ఇలానే ట్రీట్ చేస్తుందని మురుసుకుపోతూ మూతి బిగించాడు అభినవ్. కొద్దిసేపు తిప్పలు పడిన భార్గవి చివరికి విసిగిపోయి, నీకంటే సంవత్సరం వయసుంటే పిల్లలు చాలా బెటర్ తెలుసా, నువ్వు మరీ చిన్నపిల్లాడు అయిపోతున్నావు అభినవ్ అని అసహనంగా అంది. ఆమె మాటలు పట్టనట్టు చూస్తూ అభినవ్ ముసిముసిగా నవ్వుకోవడం చూసింది భార్గవి. దాంతో అతని ప్లాన్ అర్థమవడంతో, ఓహో ఇదంతా నువ్వు కావాలని చేస్తున్నావా చెప్తా అనుకుని సడన్గా అభినవ్ చెవిని గట్టిగా మెలిపెట్టింది భార్గవి. ఊహించని పరిణామానికి కెవ్వుమన్నాడు అభినవ్. అభినవ్ నోరు తెరవగానే స్పూన్ నోట్లో పెట్టేసి, ఎలా ఉంది నీ ప్లాన్కి నా రివర్స్ ప్లాన్ అన్నట్టు కళ్ళెగరేసింది భార్గవి. రాక్షసి, నువ్వు కావాలని చేసావు కదా అని మండుతున్న చెవిని రుద్దుకున్నాడు అభినవ్. సామధాన భేద దండోపాయాలు అని పెద్దలు చెప్పారు కదా, నిన్ను కంట్రోల్ చేయాలంటే నేను కూడా అలానే చేయాల్సి వస్తుంది, తప్పట్లేదు అంటూ అల్లరిగా చూసింది భార్గవి. నన్ను నువ్వు మాత్రమే కంట్రోల్ చేయగలవు మై డియర్ సత్యభామ, అభినవ్ నీకెప్పుడో పడిపోయాడు అని కన్ను కొట్టాడు అభినవ్.
అభినవ్ మాటకి సిగ్గు ముంచుకొచ్చినా ఫేస్లో అది కనిపించకుండా కవర్ చేసింది భార్గవి. భార్గవిని చూస్తున్న అభినవ్ చిన్నగా నవ్వుతూ, దాయి దాయి, ఎన్నాళ్ళు నా మీద ఉన్న ఫీలింగ్స్ని, నీ ప్రేమను దాస్తావో నేను చూస్తాను. నువ్వు అన్నిటికీ అలా లో లోపలే నొక్కి పెట్టేస్తుంటే ఏదో ఒకరోజు అవన్నీ ఒక్కసారిగా బయటకు పొంగిపోతాయి, మరి జాగ్రత్త. అప్పుడు నువ్వు వద్దన్నా నీ మనసు ఆగదు. మనసులోని మాటను చెప్పకపోయినా పర్లేదు, నువ్వెప్పుడు ఇలానే నాతో అల్లరిగా ఆట పట్టిస్తూ ప్రేమను చూపిస్తూ ఉంటే చాలు, అడ్జస్ట్ అయిపోతాను అని చెప్పాడు అభినవ్. అభినవ్ మాటలకి లోలోపల నవ్వుకుంటూ, చాలే ఇంకాపు, సంధిస్తే చాలు చంకనెక్కుతావు, సైలెంట్గా తాగు అని గదమాయించింది భార్గవి. చీపురు పుల్లకి చీర కట్టినట్టున్నావు, నువ్వు నన్ను ఎత్తుకోలే ఎత్తుకోవలే డియర్, ఆ రిస్క్ నేను చేయలేను. బట్ ఐడియా మాత్రం సూపర్గా ఉంది, ఫ్యూచర్లో ప్లాన్ చేద్దాం తగ్గకుండా చెప్పాడు అభినవ్. ఇదే తగ్గించమని చెప్పేది, నా మాట బయట పడకుండానే ఆన్సర్ రెడీగా పెట్టుకుంటావు, నీతో ఎలా వేగాలో ఏంటో అంటూ అభినవ్ని మాటల్లో పెట్టి నెమ్మదిగా సూప్ తాగించిన భార్గవి నడుం చుట్టూ చేయి వేసి గట్టిగా హగ్ చేసుకుని, స్వీట్ హార్ట్, నీకు దూరంగా ఉండడం నాకు చాలా కష్టంగా ఉందిరా గోముగా చెప్పాడు అభినవ్. ఆహా, నిన్న మొన్నటి వరకు ఏమైందో ఈ గారం, కాస్త చనువివ్వగానే చిన్నపిల్లాడు అయిపోతున్నా. శాంతి ఆంటీ ఫోన్ చేశారు, నేను వెళ్ళొస్తాను, మరి నిన్ను పడుకోపెట్టనా అని అడిగింది భార్గవి. పారిపోవడానికి ఇది ఒక వంక దొరికిందా నీకిప్పుడు? సర్లే అప్పుడే పడుకోను, కొద్దిసేపు ఇలానే ఉంటాను, నువ్వు వెళ్ళి త్వరగా వచ్చి. గార్డ్స్ రేపు ఉదయం నుంచి అపాయింట్ అపాయింట్ అవుతాడు, బట్ ఇప్పుడు కేర్ఫుల్గా వెళ్ళిరా అని నవ్వుతూ భార్గవిని కిస్ చేశాడు అభినవ్. అభినవ్ భార్గవి మాట్లాడుకుంటుండగానే భార్గవి చెప్పిన అబద్ధాన్ని నిజం చేస్తూ శాంతి ఫోన్ చేస్తుంటే కట్ చేసి, నీకు ఛాన్స్ దొరికితే చాలు అల్లుకుపోతావు బ్యాడ్ బాయ్ అని కసురుకుంది Bhargavi. Thank you sweetheart, ఈ bad boy only for you అల్లరిగా చెప్పిన అభినవ్ని చూసి చిన్నగా నవ్వుకుంటూ బయటికి నడిచింది భార్గవి. భార్గవిని చూడడానికి హాస్పిటల్కి వచ్చిన సిద్ధార్థిని గార్డ్స్ లోపలికి అలో చేయకపోవడంతో చాటుగా విండోలో నుంచి లోపలికి చూశాడు సిద్ధార్థ్. అభినవ్ భార్గవిని హగ్ చేసుకోవడం, కిస్ చేయడం చూసి కోపంతో పిడికిలి గట్టిగా బిగించాడు. డైవర్స్ ఇచ్చినప్పటికీ భార్గవిని తన భార్యగానే, ఇంకా చెప్పాలంటే హక్కుగానే ఫీల్ అవుతున్న సిద్ధార్థ్కి వాళ్ళిద్దరినీ అలా చూస్తుంటే కేవలం తనకు మాత్రమే సొంతమైన తన ప్రాపర్టీని ఎవరో దోచుకుంటున్నట్టు అనిపించింది.
భార్గవిని ఎలా బయటికి రప్పించాలా అని ఆలోచిస్తుంటే భార్గవి హడావిడిగా బయటికి వెళ్ళడం కనిపించింది. భార్గవికి కనిపించకుండా పక్కకు తప్పుకున్న సిద్ధార్థ్ చేతిలోని సిగరెట్ పక్కకు విసిరేస్తూ, భార్గవి ఈ ఇడియట్ని వదిలి ఇంత టెన్షన్గా ఎక్కడికి వెళ్తుంది అని అనుకున్నాడు. అదే సమయంలో పాకెట్లో రింగ్ అవుతున్న ఫోన్ డిస్టర్బ్ చేయగా తీసి చూశాడు. నిషా కాలింగ్ అని చూపిస్తుంటే కోపంగా కట్ చేసి భార్గవిని ఫాలో అయ్యాడు సిద్ధార్థ్. హాస్పిటల్కి తాము ఉండే హోటల్ దగ్గరే కావడంతో నడిచి వెళ్తుంది భార్గవి. హాస్పిటల్ బయటకు రాగానే భార్గవిని ఆపాలి అని అనుకున్నాడు సిద్ధార్థ్. బట్ భార్గవి ఎక్కడికో కానీ బాగా అలవాటున్నట్టు వెళ్ళడం గమనించాడు. ముందు భార్గవి ఎక్కడికి వెళ్తుందో తెలుసుకోవాలి అనిపించడంతో ఆమె తనకు కనిపించేంత దూరంలో కాస్త డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ ఫాలో అవుతున్నాడు. హ్యాండ్బ్యాగ్ పట్టుకొని వడివడిగా నడుస్తున్న భార్గవి స్ట్రీట్ కార్నర్లో మలుపు తిరుగుతున్నప్పుడు ఎదురుగా ఉన్న షాప్ గ్లాస్ డోర్లో తనని ఫాలో అవుతున్న సిద్ధార్థిని చూసి షాక్ అయింది. ఈ ఈడియట్ మళ్ళీ వచ్చాడు, పైగా అన్ని దెబ్బలు తిన్నాక కూడా మళ్ళీ వచ్చి నన్ను ఆపకుండా ఫాలో అవుతున్నాడేంటి అనుకుంటూ చుట్టూ చూసిన భార్గవి అక్కడ తను ఒంటరిగా ఉంది అన్న విషయం గుర్తుకు రాగానే భయంతో లైట్గా షివరైంది. చూడగానే వచ్చి గొడవ చేయకుండా సైలెంట్గా ఫాలో అవుతున్నాడంటే ఏదో ప్లాన్ చేసినట్టున్నాడు. మేబీ నన్ను అడ్డం పెట్టుకొని అభినవ్ని దెబ్బతీయాలనుకుంటున్నాడేమో. ఆల్రెడీ ఫ్యామిలీలో ఉన్న సమస్యలు చాలు అన్నట్టు ఈ ఇడియట్ టెన్షన్ ఒకటి. అర్జెంటుగా వీడికి దొరకకుండా ఎస్కేప్ అయిపోవాలని నిర్ణయించుకుంది భార్గవి. భార్గవి ఆగిపోవడంతో దగ్గరికి వస్తున్నాడు సిద్ధార్థ్. సిద్ధార్థ్ రావడం ఓరగా చూస్తూ అటుగా వెళ్తున్న ఆటో ఆపింది భార్గవి. ఉన్నట్టుండి ఆమె అలా వెళ్ళిపోతుందని ఊహించని సిద్ధార్థ్ ఒక్కసారిగా కంగు తిన్నాడు. భార్గవిని ఆపడానికి స్పీడ్గా వెళ్ళిపోతున్న ఆటో వెనకే పరిగెత్తాడు. బట్ సిద్ధార్థ్ వల్ల కాలేదు. సిద్ధార్థ్ భార్గవిని ఫాలో అవుతూ హాస్పిటల్ నుండి చాలా దూరమే వచ్చేశాడు. కరెక్ట్ టైంకి అతని కారు కూడా హాస్పిటల్ దగ్గరే ఉండిపోవడంతో ఏం చేయలేక కోపంగా పిడికిలు బిగించి పక్కనే ఉన్న వాల్ కేసి కొట్టుకున్నాడు సిద్ధార్థ్. కార్ స్పీడ్గా వచ్చి పార్టికోలో ఆగింది. అందులోంచి విసురుగా డోర్ తీసుకుని దిగింది నిషా. కోపంగా లోపలికి వెళ్ళింది. ఫ్రెండ్స్కి తన స్టేటస్ ఏంటో చూపించాలి అనుకుంటే వాళ్ళ ముందు తన అవసరాలు అవమానాల పాలు కావడం జీర్ణించుకోలేకపోయింది నిషా. చేతిలోని హ్యాండ్ బ్యాగ్ని సోఫాలోకి విసిరికొట్టింది. అయినా కోపం తగ్గకపోవడంతో హాల్లో ఉన్న వస్తువులన్నీ పగలగొట్టడం మొదలుపెట్టింది నిషా. ఆ సౌండ్ విని రూమ్లో ఉన్న ఇందిర బయటకు వచ్చింది. కోపంతో ఊగిపోతున్న నిషాని చూసి, ఏ నిషా, ఏం చేస్తున్నావు? ఎందుకు అలా చిందులు తొక్కుతున్నావు? పిచ్చికాని పట్టిందా నీకు అని కోప్పడింది ఇందిర. తనలోని ఫ్రస్ట్రేషన్ ఎలా తగ్గించుకోవాలని చూస్తున్న నిషా ఇందిరని చూడగానే ఇంకాస్త ఫైర్ అయింది. ఏంటి పిచ్చిదానిలా కనిపిస్తున్నానా నీకు? నీ కొడుకు చేసే పనులకు పిచ్చెక్కక ఏమవుతుంది అని శృతి పెంచి అరిచింది నిషా. నిషా తన మీద గొంతు పెంచి అరవడంతో కళ్ళెర్ర చేసి చూస్తూ, ఏంటే నోరులేస్తుంది? రోజూ వాడి మీద పడి పడి ఏడవడం తప్ప వేరే పనే లేదా నీకు? ప్రతిరోజు ఏదో ఒక నాన్సెన్స్ చేస్తూనే ఉంటావు, సిగ్గులేదా అని గయ్యమంది ఇందిర. నీ కొడుకు చేసే పనులు కనిపించవు కానీ నా కోపం నీకు నాన్సెన్స్లా ఉందా అని తిరగబడింది నిషా. సిద్ధార్థ్ ఏం చేశాడని ఇప్పుడు అరుస్తున్నావు? పిల్లాడు చూడు, నీ అరుపులకి భయపడ్డాడు. ఎప్పుడు నీ గోల నీదే కానీ ఇంకేం పట్టవు అని నిషాన్ని తిడుతూనే ఏడుస్తున్న మనవణ్ణి ఎత్తుకుంది ఇందిర. అప్పటికి కూడా నిషాకి తన బిడ్డ గురించి పట్టింపు లేదు. ఏం చేశాడా? నాకు ఇచ్చిన కార్డ్స్ బ్లాక్ చేయించాడు. నా ఫ్రెండ్స్ అందరి ముందు నన్ను అవమానించాడు. సిద్ధార్థ్ వైఫ్ అని గర్వంగా తలెత్తుకు తిరిగే నేను ఈరోజు నీ కొడుకు చేసిన పనికి అక్కడ అందరి ముందు తలదించుకోవాల్సి వచ్చింది. వాళ్ళ చూపులు తలుచుకుంటేనే చచ్చిపోవాలనిపించింది. నా బాధ నీకు నాన్సెన్స్లా కనిపిస్తుందా అని లోపల కోపం అంతా బయటకక్కింది నిషా. అంతా విన్న ఇందిర తిక్క కుదిరింది అని మనసులో అనుకొని, ఇన్నాళ్లకు మంచి పని చేశాడు, లేకపోతే ఆ అంటే షాపింగ్, ఊ అంటే షాపింగ్ అని ఎగిరిపోతున్నావు. నువ్వు కొనే వాటిల్లో ఒక్కటన్నా పనికొచ్చేదుందా? కన్న కొడుకు కోసం ఏనాడైనా చిన్న వస్తువు తెచ్చావా? షాపింగ్ అని చెప్పి ఊళ్ళోని సంతనంతా వెంట పెట్టుకొని తిరగడం, లేని గొప్పలు చూపిస్తూ ఊళ్ళోని వాళ్లను మేపడం, ఇదే కదా నువ్వు చేసే ఘనకార్యం. దేనికి మళ్ళీ అవమానం కూడాను? వెటకారంగా అంది ఇందిర. ఇందిర వెక్కిరింతకు కోపంతో బుసలు కొట్టింది నిష. ఏంటి నన్నంటున్నావు? ఏదో నేను ఒక్కదాన్నే తిరుగుతున్నట్టు చెప్తున్నావు. నువ్వు చేసేదేంటి మరి? లేడీస్ క్లబ్ అని ఫ్రెండ్స్తో పార్టీలు మీటింగులు అని చెప్పి నా కొడుకుని పనివాళ్లకు అప్పగించి నువ్వు తిరగట్లేదా పార్టీలు? ఫ్రెండ్స్ అని నువ్వు ఖర్చు పెట్టట్లేదా? రేపో మాపో బకెట్ తన్నేసే ముసలిదానివి నీకే షోకులు కావాల్సి వచ్చినప్పుడు వయసులో ఉన్నదాన్ని నేను తిరిగితే తప్పేంటి హా అని ఎదురు తిరిగింది నిషా.
నిషా అలా రివర్స్ అవుతుందని ఊహించని ఇందిర కోపంతో పళ్ళు పటపటా కొరికింది. ఎంత ధైర్యం నీకు? నా మీద గొంతు పెంచిందే కాకుండా నన్నే వేలెత్తి చూపిస్తావా? కోపంగా అడిగింది ఇందిర. నీతో మాట్లాడడానికి ధైర్యం కూడా కావాలా? నువ్వేమంటున్నా ఏం చేస్తున్నా నోరు మూసుకొని పడడానికి నేనేమీ నీ మాజీ కోడలు భార్గవిని కాదు, నిషాని. నా మీద పెత్తనం చెలాయించడానికి ట్రై చేస్తే చూస్తూ ఊరుకోను. ఇప్పుడు జస్ట్ గొంతు మాత్రమే లేచింది, సంతోషించు. ఇదే రిపీట్ అయితే ఈసారి చెయ్యి కూడా లేస్తుంది, మైండ్ it అని పొగరుగా వార్నింగ్ ఇచ్చింది నిషా. భార్గవి మిస్ అయిపోయిందని అసహనంగా ఇంటికొచ్చాడు సిద్ధార్థ్. అదే సమయానికి నిషా ఇందిర మీద అరుస్తూ కొడతాను అని వేలు చూపించి బెదిరించడం చూశాడు. అంతే, అతనిలోని కోపం బరస్ట్ అయింది. స్పీడ్గా రెండడుగుల్లో నిషా దగ్గరికి వెళ్ళి ఆమెను వెనక్కి లాగి చాచిపెట్టి కొట్టాడు సిద్ధార్థ్. సిద్ధార్థ్ని అక్కడ ఊహించని నిషా షాక్ అయింది. సిద్ధార్థ్ ఎప్పుడూ నిషాని గట్టిగా మందలించిందే లేదు. అలాంటిది ఇప్పుడు ఏకంగా కొట్టడంతో ఇంచుమించు ఇందిరది కూడా అదే పరిస్థితి. How dare you, మా అమ్మ మీద అరిచిందే కాకుండా కొడతాను అంటావా? ఏం చూసుకొని ఇంత రెచ్చిపోతున్నావేంటి అని అరిచాడు సిద్ధార్థ్. సిద్ధార్థ్ కళ్ళు కోపంతో ఎర్రగా అయిపోయాయి. దవడ బిగించి కళ్ళు ఉరిమి చూస్తుంటే రాక్షసుడిలా కనిపించాడు నిషాకి. ఉక్రోషంతో నిషా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కానీ వాటిని చూసినా చలించలేదు సిద్ధార్థ్. సిద్ధార్థ్, నన్ను కొడతావా అని కోపంగా అడిగింది నిషా. నిషాను నిర్లక్ష్యంగా చూస్తూ, కొడతావా ఏంటి? ఆల్రెడీ కొట్టాను కూడా, నోరు లెగిస్తే మళ్ళీ కొడతాను వెటకారంగా చెప్పాడు సిద్ధార్థ్. సిద్ధార్థ్ మాటకి దెబ్బతిన్న త్రాచులా చూసింది నిషా. మీ అమ్మని అన్నానని నన్ను కొట్టావు, కానీ మీ అమ్మ నా మీద అరిచింది, తనని అనడం మాత్రం చేతకాదు నీకు అని కోపంగా మళ్ళీ గొంతు పెంచింది నిషా. మా అమ్మకు నీకు పోలిక? పెద్దవాళ్ళకి మర్యాద ఇవ్వడం చేతకాదు, కానీ నోరేసుకొని పడిపోవడం మాత్రం వచ్చు. నా మీద అరిచినా పోనీలే అని ఊరుకున్నాను, బట్ మా అమ్మనంటే మర్యాదగా ఉండదు గట్టిగానే వార్నింగ్ ఇచ్చాడు సిద్ధార్థ్. సిద్ధార్థ్ మాటలకి నిషాలోని ఈగో హర్ట్ అయింది. ఏం చేస్తావు సిద్ధార్థ్? నీకు నచ్చినప్పుడు అది చేస్తాను ఇది చేస్తానని కళ్ళబుల్లి కబుర్లు చెప్పడం కాదు, మాట మీద నిలబడాలి.
నీకు అది చేత కాదు, అదే కాదు ఏది చేత కాదు. అంత చేతకాని వాడివి యూజ్ చేసుకోమని కార్డ్స్ ఇవ్వడం ఎందుకు? నాకు జరిగిన ఇన్సల్ట్ గురించి అడిగితే మేలీగో చూపిస్తున్నావా అని అరిచింది నిషా. నిషా కోపానికి కారణం కార్డ్స్ బ్లాక్ చేయించడమని అప్పటికి అర్థం అవడంతో ఇంకాస్త నిర్లక్ష్యంగా చూశాడు సిద్ధార్థ్. నిషా కోపం, ఆవేశం ఏవీ సిద్ధార్థ్ మీద ప్రభావం చూపించలేకపోయాయి. నిషాని పట్టించుకోకుండా ఫ్రిడ్జ్లోంచి బాటిల్ తీసుకొని కూల్గా కూలింగ్ వాటర్ తాగాడు. సిద్ధార్థ్ నిర్లక్ష్యపు ప్రవర్తన ఉడికిపోతూ సిద్ధార్థిని, అత్తగారిని కోపంగా చూసింది నిషా. ఇందిరకి జరిగేదంతా కలలా అనిపిస్తుంటే సైలెంట్గా సైడు నుంచొని ఇద్దరినీ చూస్తుంది. సైలెంట్గా ఉన్నావే, కమాన్, నాకు ఆన్సర్ ఇవ్వు సిద్ధార్థ్. చేతకాని వాడివి ఎందుకు ఫోర్స్ కొట్టావు అని రెట్టించింది నిషా. నిషా దగ్గరకు వచ్చి కళ్ళలోకి సూటిగా చూస్తూ, నువ్వేమన్నా అనుకో, I don't care. ఇకపై నీకు ఒక్క రూపాయి కూడా ఇవ్వను, ఏం చేసుకుంటావో చేసుకో అని సూటిగా చెప్పాడు సిద్ధార్థ్. What, money ఇవ్వవా అని అదిరిపడినట్టు అరిచింది నిషా. మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది ఏంటి అనేది ఇక రాబోతున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching.